రాజీనామా చేయాలి.
మహిళలను కించపరిచిన రేవంత్ రెడ్డి వెంటనే! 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 Down, down!
Revanth Reddy!
Down, down! KCR గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో మరి మహిళలను అవమానపరిచే విధంగా స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే మరి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడినటువంటి తీరుకు నిరసనగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన యావత్ తెలంగాణ ప్రాంతమంతా కూడా ఈరోజు మహిళలకు అండగా నిలబడి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన వాళ్ళ నిరసన కార్యక్రమం తెలుపుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటను బేషరతుగా వెనక్కి తీసుకొని మరి మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మరి ఆనాడు ఎన్నికల సమయంలో మరి మహిళల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు, విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామని చెప్పేసి ఎన్నో మరి అమలు కాని హామీలను ఇచ్చి ఇవాళ గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ అహంభావంతో, అహంకారంతో మాట్లాడుతున్నటువంటి తీరు యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా మహిళా లోకం గమనిస్తున్నది. తప్పకుండా రాబోయే కాలంలో మరి మహిళా లోకం చేతిలో మరి తప్పకుండా శిక్ష అనుభవిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన మరి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి, ఆయన మాట్లాడినటువంటి తీరును వెనక్కు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్.